తిరుపతి జిల్లా ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధమైంది. తిరుపతి అసెంబ్లీ బరిలో మొత్తం నలభై ఆరు మంది అభ్యర్థులు ఉన్నారు. పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరగనుంది. తొలుత పోస్టల్ బ్యాలెట్, తర్వాత సాధారణ ఓట్ల లెక్కింపు ఉంటుంది. ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ల ఓట్ల లెక్కింపు కోసం రెండు వందల ఇరవై ఐదు టేబుల్ ఏర్పాటు చేశారు. మొదట శ్రీకాళహస్తి, సత్యవేడు ఫలితాలు వెలువడనున్నాయి. తిరుపతి, చంద్రగిరి ఫలితాలు కాస్త ఆలస్యమయ్యే అవకాశం ఉంది. తిరుపతి జిల్లా ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధమైంది. తిరుపతి అసెంబ్లీ బరిలో మొత్తం నలభై ఆరు మంది అభ్యర్థులు ఉన్నారు. పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరగనుంది. తొలుత పోస్టల్ బ్యాలెట్, ఆ తర్వాత సాధారణ ఓట్ల లెక్కింపు ఉంటుంది. ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ల ఓట్ల లెక్కింపు కోసం రెండు వందల యాభై ఐదు టేబుల్ ఏర్పాటు చేశారు. మొదట శ్రీకాళహస్తి, సత్యవేడు ఫలితాలు వెలువడనున్నాయి. తిరుపతి, చంద్రగిరి ఫలితాలు కాస్త ఆలస్యమయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
వరలక్ష్మి, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు సంబంధించి కూడా కౌంటింగ్ ఏర్పాట్లు అన్ని పూర్తయ్యాయి. ఇప్పటికే రెండు జిల్లాలకు సంబంధించి కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అలాగే పోలీస్ యాక్ట్ థర్టీ అమలు అవుతోంది. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక తిరుపతిలో చూస్తే శ్రీ మహిళ పద్మావతి మహిళా యూనివర్సిటీ ఆవరణలో ఉన్న వెంకటే ఇంజనీరింగ్ కళాశాలలో కౌంటింగ్ సంబంధించి ప్రారంభం కానుంది. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచే పోస్టల్ కౌంటింగ్ అయితే మొదలవుతుంది. అనంతరం మిగతా కౌంటింగ్ కూడా ప్రారంభమవుతుందని చెప్పి అధికారులు చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఏదైతే ఎలక్షన్ తర్వాత మహిళా యూనివర్సిటీ దగ్గర చోటు చేసుకున్న ఘర్షణల దృష్ట్యా అక్కడి సమస్యాత్మక ప్రాంతం కూడా కావడంతో అదనపు భద్రత కూడా ఏర్పాటు చేశారు. మొత్తం ఇక్కడ మూడు అంచెల భద్రత ఏర్పాటు చేస్తున్నట్టు ఎస్పీ హర్షవర్ధన్ రాజు కూడా ప్రకటించడం జరిగింది. అలాగే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు రెండు వేల ఐదు వందల యాభై మంది పోలీసు బలగాలు మొత్తం కూడా మోహరించిన పరిస్థితి అయితే ఉంది. అలాగే తమిళనాడు నుంచి కూడా పోలీసులు ప్రత్యేకంగా అక్కడ కూడా కొంత బలగాలు ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఎస్పీఎఫ్ బలగాలు కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. కట్టుదిట్టమైన భద్రతతో పోలింగ్ కొనసాగుతుంది. అలాగే చిత్తూరులో కూడా ఎస్విసి ఇంజనీరింగ్ కాలేజీలో పోలింగ్ రేపు ఉదయం నుంచి ప్రారంభం కానుంది. అక్కడ కూడా దాదాపు రెండున్నర వేల మంది పోలీసు బలగాల భద్రత మధ్య కౌంటింగ్ కొనసాగుతుందని చెప్తున్నారు. అలాగే కౌంటింగ్ ముందుగానే డెబ్బై రెండు గంటల ముందుగానే రెండు జిల్లాల్లో కూడా బైండ్ ఓవర్ కేసు కూడా పోలీసులు నమోదు చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే కొంతమంది మీద రౌడీ షీటర్లు కూడా షీట్లు కూడా తెరవడం జరిగింది. మొత్తం మీద ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల భద్రతా చర్యలు తీసుకున్నట్లుగా కూడా ఈ ఇరు జిల్లాల కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. ఇక విషయ అభ్యర్థుల విషయానికి వస్తే తిరుపతికి సంబంధించి ఏడు నియోజకవర్గాలకు సంబంధించి అసెంబ్లీ అలాగే ఒక పార్లమెంటు, తిరుపతి పార్లమెంటుకు సంబంధించి కూడా కౌంటింగ్ ప్రారంభం కానుంది. ఇక్కడ అలాగే చిత్తూరులో కూడా ఏడు నియోజకవర్గాలు, ఒక చిత్తూరు పార్లమెంటు కూడా కౌంటింగ్ అయితే మొదలు కానుందని చెప్పుకోవచ్చు. ఇక తిరుపతికి సంబంధించి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్టు కూడా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ కూడా చెప్పడం జరిగింది. మొదటగా ఇక్కడ తిరుపతి విషయానికి వస్తే ఇటు శ్రీకాళహస్తి మొదట వచ్చే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. అంటే మొత్తం అక్కడ ఓటర్ల సంఖ్య బట్టి ఆ ఆ రౌండ్లు బట్టి కూడా ఏది త్వరగా ఫలితం వస్తుందని కూడా అధికారులు ప్రకటించడం జరిగింది. ఆ ఆ పరిస్థితుల్లో మొదట కాళహస్తి, ఆ తర్వాత అన్నిటికంటే లాస్ట్ చంద్రగిరి నియోజకవర్గం ఎక్కువ మంది ఓటర్లు ఉండడంతో ఎక్కువ రౌండ్లు ఇక్కడ లెక్కించాల్సిన పరిస్థితి ఉండడం నేపథ్యంలో అది మాత్రం ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. అయితే మొత్తం మీద నాలుగున్నర సాయంత్రం నాలుగున్నర గంటలకు ఏడు నియోజకవర్గాలకు సంబంధించి కూడా మొత్తం ఫలితాలు వచ్చేలాగా ఏర్పాట్లు చేశామని చెప్పి కూడా కలెక్టర్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక చిత్తూరు జిల్లా విషయానికి వస్తే కూడా ఇక్కడ ప్రధానంగా ఇద్దరు మంత్రి ముగ్గురు మంత్రులు చిత్తూరు జిల్లా నుంచే పోటీ చేస్తుండడం గమనార్హం చెప్పుకోవచ్చు. ఇక్కడ మంత్రి పెద్దిరెడ్డితో పాటు అలాగే ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి, మరో మంత్రి రోజా ముగ్గురు కూడా చిత్తూరు జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో ఇక్కడ అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు కుప్పం నుంచి ఇక్కడ పోటీ చేస్తుండటంతో చిత్తూరు జిల్లాకు సంబంధించి కూడా సర్వత్రా ఆసక్తి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. మరోవైపు కుప్పం సంబంధించి మెజార్టీ ఎంత వస్తుంది అన్న దానిపైన ఇప్పటికే జోరుగా బెట్టింగ్లు కూడా కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. దీంతో అందరి దృష్టి కూడా ప్రస్తుతం కుప్పం నియోజకవర్గం మీద పడిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా మొదటగా పుంగనూరు ప్రాంతం నుంచి మొదటగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఓటర్ల సంఖ్య బట్టి అక్కడ ఉన్న లెక్కించాల్సిన ఆ బూతులకు సంబంధించిన ఈ రౌండ్లు పూర్తయ్యే ఎక్కువ రౌండ్లు ఉండేది ఆలస్యంగా వచ్చే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఎలాంటి ఘర్షణలు తావు లేకుండా కూడా అక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే మొబైల్ సంబంధించి మొబైల్ స్క్వాడ్ కూడా ప్రత్యేకంగా ఈసారి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పలు చోట్ల సంబంధించి సీసీ కెమెరాలను అలాగే డ్రోన్ కెమెరాలను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. మరోవైపు చిత్తూరు జిల్లాకు సంబంధించి మిగతా జిల్లాలతో పోలిస్తే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి ఇటు రెండు పార్టీల మధ్య పోటాపోటీ వాతావరణం ఉన్న నేపథ్యంలో మరింతగా భద్రత కట్టుదిట్టం చేశారు. ఘర్షణలు చోటు చేసుకు ఎక్కడైతే మొత్తం తిరుపతి జిల్లాలో నూట ముప్పై ఐదు చోట్ల సమస్యాత్మక ప్రాంతాలుగా కూడా గుర్తించడం జరిగింది. అక్కడ చోట అంటే పోలింగ్ ఒక కౌంటింగ్ జరుగుతూ ఉంటే ఘర్షణలు ఎక్కడ జరుగుతాయో అన్న ఒక అంచనా వచ్చిన పోలీసులు అక్కడ అదనపు భద్రత కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ముందుగానే చెప్పినట్టు అనేక ఆంక్షలు కొనసాగుతున్నాయి. సెలబ్రేషన్స్ చేసుకోకూడదని, అలాగే టపాకాయలు లాంటి కాల్చకూడదు, ఇవన్నీ కూడా ఆంక్షలు అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశామని చెప్పి అయితే ఎన్నికల అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. Varalakshmi.
Right Varma, thank you.
మరికొన్ని గంటల్లో ఏపీలో ఎన్నికల కౌంటింగ్ ప్రారంభం కాబోతుంది. ప్రధాన రాజకీయ పార్టీల కార్యాలయాల వద్ద ఉత్కంఠ వాతావరణం నెలకొంది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు కూటమి పార్టీల కార్యాలయాల వద్ద కూడా ఒకటే టెన్షన్ వాతావరణం కనిపిస్తుంది. కౌంటింగ్ ఫలితాలపై ఉత్కంఠంగా మారిన ప్రధాన రాజకీయ పార్టీల కార్యాలయాలు, పార్టీ అధినేతల ఇళ్ల వద్ద నుంచి మా ప్రతినిధి హరీష్ గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తారు.
సంబంధించినటువంటి అత్యంత కీలకమైనటువంటి ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. దీంతో ప్రధాన రాజకీయ పార్టీల్లో ఉత్కంఠమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఎగ్జిట్ పోల్స్ ఒకవైపు రిజల్ట్స్ని చెప్పినటువంటి నేపథ్యంలో ఉత్కంఠమైనటువంటి పోరులో ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా అధికార పక్షం అధికార పక్షానికి సంబంధించి తిరిగి అధికారంలోకి రావటం ఖాయమంటూ స్వయంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఇతర రాజకీయ పార్టీలన్నీ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాయి. అధికార పక్షం ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏపీలో నూట యాభై ఒక్క నియోజకవర్గాల్లో అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు జరిగేటువంటి కౌంటింగ్కి సంబంధించినటువంటి ప్రక్రియ కూడా ఒక రకంగా సవాల్గా మారినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుంది? ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర ఉన్నటువంటి స్తబ్దు వాతావరణం మరి కొన్ని గంటల్లో ఎలాంటి రిజల్ట్స్ని తీసుకువస్తుందో అందరూ ఆశ్చర్యంగా ఎదురు చూస్తున్నారు. మరోవైపు సీఎం క్యాంపు కార్యాలయం క్యాంపు కార్యాలయం దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉందో కూడా ఒకసారి చూద్దాం. అటు అధికార పక్షం కార్యాలయం, ఇటు ముఖ్యమంత్రి విడిది చేసేటువంటి క్యాంపు కార్యాలయం, అధికారిక కార్యాలయం అధికారిక కార్యాలయం దగ్గర ప్రస్తుతం కూడా చాలా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరికొన్ని గంటల్లో రిలీజ్ అయ్యేటువంటి ఫలితాలకు సంబంధించినటువంటి అంశం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారినటువంటి నేపథ్యంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి ఓటర్ల తీర్పు ఎలా ఉండబోతుంది, మరి కొన్ని గంటల తర్వాత క్యాంపు కార్యాలయం దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉండబోతుంది, పార్టీ కార్యాలయం దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉండబోతుంది, ప్రతిపక్ష పార్టీ కార్యాలయం దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉండబోతుంది, ఈ రకమైనటువంటి చర్చ ప్రతి చోట కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కొన్ని గంటల్లో విడుదలయ్యేటువంటి ఫలితాలు, రిజల్ట్స్కి సంబంధించినటువంటి అంశం ఉత్కంఠంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో అధికార పక్షం మరోసారి తిరిగి అధికారం దక్కించుకుంటామని ధీమా వ్యక్తం చేస్తుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అధికార పక్షాన్ని ఢీకొంటాము, అధికారంలోకి వస్తామని చెప్పి కూటమి నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కూటమి నేతల కార్యాలయాల దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉందో కూడా చూద్దాం. సార్వత్రిక ఎన్నికల ఫలితాల వేళ ఉత్కంఠమైనటువంటి వాతావరణంలో నెలకొన్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మనం ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నివాసం దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. పూర్తిగా స్తబ్దు వాతావరణం ఉంది. ఉత్కంఠమైనటువంటి పరిస్థితులకి రాజకీయంగా కూడా ఒక రకమైనటువంటి సంచలనానికి కేంద్రంగా మారుతున్నటువంటి నేపథ్యంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్స్లో ఎలాంటి ఫలితాలు వస్తాయి అన్నది కూడా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో ప్రతిపక్ష నేత ఆయన అంతకుముందు కూడా ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు కూడా ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు ప్రతిపక్ష నేత, ఐదేళ్ల పాటు ప్రతిపక్ష నేతగా కూడా ప్రస్తుతం ఆయన ఇదే నివాసంలో కొనసాగినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఎన్నికల వేళ టీడీపీకి ఎలాంటి ఫలితాలు వస్తాయి, నియోజకవర్గాల వారీగా ఉన్నటువంటి సర్వేలో ఏదైతే రిపోర్ట్లు వచ్చినాయో ఆ రిపోర్ట్లకు అనుకూలంగా ఉంటుందా, లేదంటే ఫలితాలకు సంబంధించినంత వరకు కూడా ప్రజలు తీర్పు ఎలా ఉండబోతుంది అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో ప్రతిపక్ష నేత ఇంటి దగ్గర పూర్తిగా కూల్ అట్మాస్ఫియర్ మనకి కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర, ప్రధాన కార్యాలయం దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉంది ఒకసారి చూద్దాం. సర్వే ఫలితాల్లో కూటమికి ఎక్కువ సీట్లు వస్తాయని జరిపి జరుగుతున్నటువంటి ప్రచారంతో కూటమి నేతలకు సంబంధించినటువంటి శ్రేణుల్లో ఉత్సాహం కనిపిస్తుంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయం దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. మరి కొన్ని గంటల్లో కొన్ని గంటల్లోనే అసలు ఫలితాలు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ టైంలో ఉన్నటువంటి పరిస్థితి పార్టీ కార్యాలయం దగ్గర ఒక రకమైనటువంటి ఉద్వేగభరితమైనటువంటి వాతావరణం, ముందుగానే ఫలితాలు వచ్చేసాయి అన్నటువంటి ఒక సంతోషంలో టీడీపీకి సంబంధించి కూటమికి సంబంధించినటువంటి నేతలు ఇప్పటికే సంబరాలు కూడా జరుపుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇప్పుడు ఇరవై నాలుగు గంటల్లో కొన్ని గంటల్లోనే వచ్చేటువంటి ఫలితాలకు సంబంధించినటువంటి రిపోర్ట్స్ ఎలా ఉండబోతున్నాయి, కూటమికి ఏదైతే ఎగ్జిట్ పోల్స్లో చెప్పినట్టుగానే కూటమి నాయకత్వానికి తిరిగి అధికారం వచ్చేటువంటి అవకాశం ఉందా లేదా అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రధాన కేంద్ర కార్యాలయం దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు మనం చూసాం. ఇక్కడ జనసేన పార్టీ కూటమిలో అత్యంత కీలకమైనటువంటి జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉంది అది కూడా ఒకసారి చూద్దాం. కూటమిలో అత్యంత కీలకమైంది జనసేన పార్టీ. జనసేన పార్టీ చేరిన తర్వాత కూటమిలో కొంతవరకు రిజల్ట్స్ మారాయి అన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో సర్వే రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఏదైతే రిజల్ట్స్కి ముందు వచ్చినటువంటి సర్వే రిపోర్ట్స్లో జనసేన ప్రభావం ఎక్కువగా ఉందన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమైంది. అందులో భాగంగానే ఈసారి మరికొన్ని గంటల్లో జరిగేటువంటి కౌంటింగ్కి సంబంధించినటువంటి ఫలితాల్లో జనసేన పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క సీట్లు, చాలా నామమాత్రంగా ఇరవై ఒక్క సీట్లు పోటీ చేసినటువంటి జనసేన ఎన్ని సీట్లు దక్కించుకుంటుంది? రెండు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసినటువంటి జనసేనకు సంబంధించినటువంటి ప్రభావం ఎలా ఉంటుంది అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కూటమికి సంబంధించినటువంటి బలాబలాలపైన భారీ ఎత్తున జరుగుతున్నటువంటి ప్రచారానికి సంబంధించి ఇప్పటికే ఎగ్జిట్ పోల్స్లో కూడా కూటమికి సంబంధించినటువంటి నాయకత్వం, కూటమికి సంబంధించినటువంటి పార్టీలు గెలుస్తాయన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇందుకు సంబంధించినటువంటి అసలు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మరికొన్ని గంటల్లోనే తెలియ తెలియ తెలిసేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక బీజేపీకి సంబంధించి కూడా బీజేపీ కూడా భారీ ఎత్తున ప్రభావం చూపిస్తుంది అన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో కూటమికి సంబంధించినటువంటి మూడు పార్టీలకు సంబంధించినటువంటి ఓట్ షేర్ ఎండ ఎంతవరకు ఉండబోతోంది, ప్రభుత్వ వ్యతిరేకతని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వ వ్యతిరేకతని ప్రధాన ఎజెండాగా చేసుకుని ముందుకు వెళ్తున్నటువంటి కూటమి ప్రభావం ఎలా ఎలా ఉండబోతుంది? అటు అధికార పక్షం టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటూ ముందుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో సిద్ధం పేరుతో నిర్వహించినటువంటి భారీ జన సమీకరణాలకి వచ్చినటువంటి స్పందన ఏదైతే ఉందో ఆ స్పందన ఇప్పుడు ఓటు రూపంలో ఎంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలో నెడుతుంది, లేదంటే కనుక కూటమికి ఎంతవరకు అవకాశాలు వస్తాయన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఈ మొత్తం ప్రశ్నలకి మరికొన్ని గంటల్లోనే తెరబడేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కొన్ని గంటల్లో కౌంటింగ్కి సంబంధించినటువంటి ప్రక్రియ స్టార్ట్ అయ్యేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇది కౌంటింగ్ ప్రక్రియకు ముందు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ పైన inews అందిస్తున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.
ఎన్నికల కౌంటింగ్ కు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సిద్ధమైంది. జిల్లాలో ఏలూరు, నర్సాపురం పార్లమెంట్ స్థానాలతో పాటు పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాల ఎన్నికల కౌంటింగ్ కు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఏలూరు, భీమవరంలోని ఇంజనీరింగ్ కాలేజీలో కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అసెంబ్లీకి పద్నాలుగు, పార్లమెంటుకు పద్నాలుగు చొప్పున మొత్తం మీదుగా ఇరవై ఎనిమిది టేబుల్ ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది సిబ్బంది విధులు నిర్వహించనున్నారు. ఏలూరు జిల్లాలో ఎనభై మూడు పాయింట్ సున్నా నాలుగు శాతం, పశ్చిమ గోదావరి జిల్లాలో ఎనభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం పోలింగ్ నమోదైంది. ఏపీలో ముందుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని కొవ్వూరు, నర్సాపురం అసెంబ్లీ నియోజకవర్గాల ఫలితాలు తేలనున్నాయి. జిల్లాలో అత్యధికంగా పోలవరం అసెంబ్లీకి ఇరవై ఒక్క రౌండ్లు, అత్యల్పంగా కొవ్వూరు, నర్సాపురం స్థానాలకు పదమూడు రౌండ్లలో ఫలితం తేలనుంది. ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఏలూరులోని సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో కౌంటింగ్ కేంద్రం ఏర్పాటు చేశారు. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఏర్పాట్లు చేశారు. ఎస్పీ మేరీ ప్రశాంతి భద్రతా చర్యలు పర్యవేక్షిస్తున్నారు. ఏలూరు జిల్లాలో అత్యధికంగా పోలవరం, నూజివీడు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇరవై ఒక్క రౌండ్లలో కౌంటింగ్ జరగనుంది. దీంతో వీటి ఫలితాలు ఆలస్యంగా వెల్లడి కానున్నాయి. చింతలపూడి ఇరవై రౌండ్లు, దెందులూరు పద్దెనిమిది రౌండ్లు, కైకలూరు పదిహేడు రౌండ్లు, ఏలూరు, ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గాలకు పదహారు రౌండ్లలో కౌంటింగ్ పూర్తి కానుంది.
ఏలూరు జిల్లా వ్యాప్తంగా సుమారు పదిహేడు వేల ఐదు వందల పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పాలయ్యాయి. మరోవైపు ఏలూరు పార్లమెంట్ ఏడు అసెంబ్లీలకు కలిపి మొత్తం మీదుగా తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ, వైసీపీ అభ్యర్థులతో పాటు ప్రధాన అభ్యర్థిగా చింతలపూడిలో Y C P sitting M L A Eliza Congress నుంచి పోటీ చేస్తున్నారు. దీంతో అక్కడ త్రిముఖ పోరు తప్పదని పలువురి అంచనా. ఈ జిల్లాలో మాజీ డిప్యూటీ సీఎం ఆళ్లనాని, టీడీపీ మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ వంటి ప్రముఖులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరంలోని విష్ణు ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్లో కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ అజిత్ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. ఇదే జిల్లాలో ఏపీ అసెంబ్లీ తొలి ఫలితం తేలనుంది. నర్సాపురం అసెంబ్లీ స్థానానికి పదమూడు రౌండ్లలో ఫలితం తేలడంతో ఇక్కడే ఫస్ట్ రిజల్ట్ వస్తుంది. నర్సాపురం పార్లమెంట్ ఏడు అసెంబ్లీ స్థానాలకు కలిపి మొత్తం మీదుగా నూట పది మంది అభ్యర్థులు పోటీ పడుతుండగా టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఉండిలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తుండటంతో ఇక్కడ గట్టి పోటీ తప్పదు. ఈ జిల్లాలో డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ, మాజీ మంత్రులు పితాని సత్యనారాయణ, చెరుకువాడ రంగనాథరాజు, ఎంపీ రఘురామకృష్ణంరాజు, గ్రంథి శ్రీనివాస్, ముదునూరి ప్రసాదరాజు, కారుమూరి నాగేశ్వరరావు వంటి సీనియర్ నేతలు పోటీ పడుతున్నారు. ఏలూరు, నర్సాపురం ఎంపీ నియోజకవర్గాలతో పాటు రాజమండ్రి పార్లమెంట్ స్థానం పరిధిలో కొవ్వూరు, గోపాలపురం, నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ కీలక నేతలు పోటీ పడుతున్నారు. ఇక్కడ గోపాలపురం నుంచి హోంమంత్రి తానేటి వనిత, నిడదవోలులో జనసేన జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్ బరిలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇక్కడ మొత్తం రెండు పార్లమెంటు పదిహేను అసెంబ్లీ స్థానాలను టీడీపీ, బీజేపీ గెలుచుకోగా రెండు వేల పంతొమ్మిదిలో అందుకు పూర్తి భిన్నంగా రెండు పార్లమెంటు పదమూడు అసెంబ్లీ స్థానాలను వైసీపీ కైవసం చేసుకుంది.